హలో ఫ్రెండ్స్, ఒకరోజు సమయంలో నీ కోసం నువ్వు కనీసం 60 నిమిషాలు కేటాయించుకో. నీ ఒత్తిడిని గమనించుకో. ఎప్పుడు ఉద్రేకం నుండి బయటపడాలో, శాంతం వహించాలో గమనించుకో. ప్రతిరోజు ధ్యానం చేయడం వలన నీ ఒత్తిడి రసాయనాలను తగ్గించగలదని గుర్తుంచుకో. నీ ఆహారంలో పళ్ళు, కూరగాయలు, నీరు తగినంతగా ఉండేలా చూసుకో. మాంసాహారం విషాహారం అని తెలుసుకో. కక్ష కన్నా క్షమ గొప్పది, క్షమ కన్నా జీవుల పట్ల కరుణ గొప్పదని తెలుసుకుని పాటించడం అలవాటు చేసుకో. ఒక విషయం గురించి నేను ఎంత ఆలోచించాలి అనేది నిశ్చయించుకుని అదే ఆలోచించడం నేర్చుకో. నవ్వును దగ్గరకు తీసుకో. ఇతరులతో నీ భావాలు పంచుకో. నువ్వు దేనికి ఒత్తిడి గురవుతున్నావో గమనించుకుని ధ్యాన సాధన చేయి. రెండోసారి దానికే మళ్ళీ గురి కాకుండా ధ్యాన సాధన ద్వారా తరిమి కొట్టడం నేర్చుకో. ముందు నిన్ను నువ్వు సరిగా అంచనా వేసుకో. ఎదుటివారిని అంచనాలు వేయడం మానుకో. పాజిటివ్గా ఆలోచించు. దాని వలన ఎనలేని సంతోషం నీ సొంతం చేసుకో. మద్యానికి, మాదక ద్రవ్యాలకి దూరంగా ఉండు. అది నీ ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది అని తెలుసుకో. శాకాహారిగా ఉండడం, ధ్యానం చేయడం నేర్చుకో. డబ్బు విషయంలో జాగ్రత్త వహించు. నీ డబ్బులో కనీసం 10% మంచి పనులకు ఖర్చు చేయడం నేర్చుకో. నాకు వద్దు, నాకు రాదు, నాకు చేత కాదు అనే మాటలు చెప్పడం మానుకో. బయటకు వెళ్ళు. మిత్రులతో, బంధువులతో గడపడం, విహారయాత్రలకు వెళ్ళడం, సత్సంగం వలన నీకు ఒత్తిడి తగ్గిస్తుంది అని తెలుసుకో. టీవీ కన్నా నీకు ఇష్టమైన సంగీతం ఒత్తిడి తగ్గిస్తుంది అని గ్రహించుకో. పొగ తాగడం ఒత్తిడి పెంచడమే కాదు, నిన్ను చంపగలదు అని తెలుసుకో. బంధాలను పెంచుకో, కాపాడుకో. ఎక్కువ విను, తక్కువ మాట్లాడు నేర్చుకో. ప్రతిదీ అనుభవించు, కానీ దేనికి బానిస కాకూడదని తెలుసుకో. వారానికి ఒకసారి ఉపవాసం, ఉదయం సూర్యోదయం, సాయంత్రం సూర్యాస్తమయం చూడటం నేర్చుకో. విషయాలను నీ కోణం నుండి కాకుండా ఎదుటివారి కోణం నుండి ఆలోచించడం నేర్చుకో. విషయం పూర్తిగా తెలుసుకొని అప్పుడు బదులివ్వడం నేర్చుకో. నీ ఆందోళన వలన సమస్యలు తొందరగా కానీ మంచిగా కానీ పూర్తి కావు అని గుర్తుంచుకో. వచ్చే సంవత్సరానికి ఏమి సాధించాలి అనేది పక్కా ప్రణాళిక వేసుకో.
ప్రతిరోజు భగవానుడు నీకు ఇచ్చిన ఒక బహుమతి అని తెలుసుకొని నవ్వుతూ ఉండు. ఈ ప్రపంచం అనే అందమైన పెయింటింగ్లో నువ్వు ఒక భాగమని తెలుసుకో. యోగా చెయ్యి, ప్రాణాయామం చెయ్యి, శ్వాస మీద ధ్యాసతో ధ్యానం చేసుకో. ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పు. నీకు జ్ఞానాన్ని ఇచ్చిన గురువుకు కృతజ్ఞతలు చెప్పు.